అసలు నోరు బాగాలేదు, ఏమి తినాలనిపించట్లేదు అనుకున్నప్పుడు ఒకసారి ఇలా చేయండి. గోంగూర పచ్చిమిర్చి చట్నీ అండి ఇది. ఇలా ఉంటే చాలా పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది వంద గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవి క్లీన్ చేసుకొని వలిసేసి బౌల్లో వేసుకొని కొంచెం వేయించానండి. ఇలా కొంచెం పసుపు కొంచెం ఆయిల్ వేసి ఇలా వేయించుకోవాలండి. తర్వాత కొంచెం ఫైవ్ మినిట్స్ అయితే సరిపోద్దండి. తీసేసిన తర్వాత మళ్ళీ అదే కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే గోంగూర పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే అది కూడా ఉడికిద్దండి. తర్వాత మిక్సీ బౌల్లోకి పచ్చిమిర్చి వేసేసుకోవాలండి.
ఓకే, బంద్ చేయి.
దాంట్లో ఒక స్పూను సాల్ట్, ఒక కొంచెం ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు, ఒక కొంచెం హాఫ్ స్పూను జీలకర్ర వేసేసి ఇలా చూసారా ఇట్లా మెత్తగా అయిపోయింది కదండి. ఒక్కసారి అలా రబ్ చేస్తే చాలండి. ఒక్కసారి ఒక్క తిప్పు అట్లా అనిపిస్తే మిక్సీలో వేసి కలిసిపోద్దండి. తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పోపు గింజలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా, జీలకర్ర, కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకొని కలిపేసుకోవడమేనండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎలా ఉందో? ఇంకింతేనండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందండి.